హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Akshaya channel. అయితే వీడియో వచ్చేసి ఇది ఇది ఏంటంటే మేము ఇంటి వెనక భూమి పూజ చేసుకున్నాం కదా, అక్కడ పూజ చేసుకున్న ప్లేస్లో దీపం పెట్టాలని చెప్పిండ్రు, అందుకే అక్కడ పెట్టిన అన్నట్టు దీపం. దాన్ని తీసేసినాక ప్లేస్ చూడండి ఎంత పెద్దగా కనబడుతుందో. మా ఇంటి వెనక ఇల్లే అన్నది ఇక్కడ మాకు ఇంటి వెనక ఉంది కదా, ముందట మస్తు ఉంటుండే. ఇప్పుడు ఇబ్బంది అయిపోయింది, ప్లేసు తొవ్వ లేకుండా అయిపోయింది, తొవ్వ లేకుండా అయిపోయింది ప్లేస్. ఇప్పుడు భూమి పూజ అయితే చేసుకున్నాం కానీ అటు ఇప్పుడు సామాను పోనీకైతే తొవ్వ లేదు, ఆ తొవ్వ కోసం ప్రయత్నిస్తున్నాం. బోనం అండి అవన్నీ ఊదించిన తర్వాత ఇక పోతున్నాం అన్నట్టు గంగమ్మ కాడికి. మాకు ఈసారి డప్పులు లేవు, డీజే పెట్టిండ్రు.
బాటిల్ నీళ్ళు పట్టినవేనా?
బోనాలు రెడీ అయినాయి. ఇప్పుడు అది కోవుడేనా?
అంత అప్పుడే వచ్చిర్రు ఆడికి.
మనమే లేటు.
నెత్తి మీద పెట్టరా?
అమ్మా నెత్తి మీద పెడదుదా?
అర్ర బత్తయి.
వేసే ఉంది. వెయ్యలే.
అంటే డీజే సౌండు ఎట్లా అంటే అక్కడ తీసినా కానీ డీజే సౌండ్ పాటలు వినబడుతున్నాయని నేనే వాయిస్ తీసేసిన. ఏందనంటే డప్పులోళ్ళకు మాట్లాడితే అయిపోతుండే కానీ డీజే పెట్టుకున్నారు. దేవుని కాడికి పోతే డప్పులతో పోవాలి కానీ ఇప్పుడు ఎక్కడైనా ఏ ఊళ్ళో అయినా కానీ డీజే పెట్టుకొని పోవాలి అని ఫ్యాషన్ అయిపోయింది అదొకటి. మా గంగమ్మ గుడి అన్నది చెరువుకు లే చెరువు దగ్గర లేదు, మాకు ఇక్కడ లోపలికి ఊళ్ళోకి అటు పోవాలి. ఎవరికైనా చెరువు కట్టకు ఉంటుంది కానీ ఇది గూన్లోళ్ళు కట్టింది కాదన్నట్టు గంగమ్మ గుడి. అయితే ఎవరో మొక్కుకుంటే వాళ్ళు కట్టు కట్టిపించిండ్రు అన్నట్టు ఆ గుడికే మేము ఇక ప్రతి సంవత్సరము పౌర్ణమి నాడు బోనాలు తీస్తాం.
గంగపుత్రులు అంటే మెయిన్ వాళ్ళనే కదా, వాళ్ళకు అన్ని చీర బ్లౌజ్ పీసులు అవన్నీ కట్టి వాళ్ళ ముందట డీజే ముందట ఉండి అట్లా మేము వెనక పోతున్నాం అన్నట్టు. ఇక కొంతసేపు బాగా లేటు పోతామని పొద్దున పదకొండు పన్నెండు గంటలకు అట్లా పోతే టైము ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మా వాళ్ళు ఏంటంటే నాలుగు ఐదు గాంధీ బయటకు వెళ్ళరు. ఆ నాలుగు ఐదు గంటలకు వెళ్ళినా కానీ డీజే పెట్టుకొని పాటలు డ్యాన్స్ చేస్తారు కదా, ఒక ఆగిన కాడల్లో ఒక అర్ధ గంట అట్లా గంట ఆగేసరికి మేము పోయేసరికి అక్కడికి ఎనిమిదిన్నరనో ఏమైంది. కానీ ఎప్పుడైనా మేము బోనాలు తీసే టైంలో అంటే పోయే టైంలో ఉరుముడు మెరుసుడు వర్షం స్టార్ట్ అవుతుండే. ఈసారి అయితే ఆ గంగమ్మ దేవి దయ వల్ల వర్షం అయితే లేకుండే. అంతకుముందు రోజు వర్షం అయితే లేదు. మేము ఒక పోయి చేరుకుంటాం అనే టైంకి అట్లా చినుకులు వచ్చినాయి కానీ వర్షం వల్ల మేము ఇంటికి వచ్చేదాకా ఆ రోజు వర్షమే పడలేదు. ఇంటికి పదింటికి పది అయింది ఇంటికి వచ్చేసరికి. ఇక వీడియో తీయమని ఇంకోళ్ళకి ఇస్తే వీడియో గట్ల తీసిండ్రు. ఎంతైనా కానీ వీడియోలు తీస్తే ఏందనంటే జనాలకి ఇక ఫీల్ అవుతారు గట్లనే అని కొంచెం దియ్యిన్లని వాళ్ళకని ఇస్తే ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వీడియో తీసి పెడతారు అన్నట్టు. ఇక్కడ అందరూ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అంతా కలిపి మంచిగా ఆడుకుంటాము. ఇక మేమే ఆడలేము ఈసారి, మేమే చేయలేము అన్నట్టు. బాగా అంటే గ్రాండ్గానే మంచిగానే గంగమ్మ బోనాలు అయితే మంచిగానే జరిగింది. కానీ మాకు ఏందనంటే ప్రసాదాలు అయితే చేస్తారు, సిరాని పులిహోర చేస్తారు. సిర పులిహోర అక్కడికి గుడికి డైరెక్ట్ తీసుకొస్తారు. అక్కడ ఆగమాగమలు ఇప్పుడు పొద్దున్న నుంచి ఒక పొద్దు ఉండి ఉండి సాయంత్రము గాలిగాలల్లో తిని గాలిగాలల్లో తిని ఒక్క పొద్దు ఇడుచుడు అంటే ఎట్లా అని ఇక ప్రసాదం ఇంటికే తెచ్చుకుంటాము. ఇంటికి తెచ్చుకుంటాం కానీ రాత్రి ఇక పది పదిన్నర అవుతుంది. ఆ టైంలో ఏం తింటాము, పొద్దున్న నుంచి ఒక పొద్దు ఉండి ఉండి. కాకపోతే టైం ఒక లిమిట్ కొద్దీ మెయింటెనెన్స్ చేస్తే మంచిగా. పొద్దున్నే వం పొద్దున్నే వండుకుంటారు అందరూ. వండినప్పుడు పదకొండు గంటలకు అట్లా పన్నెండు గంటలకు పోయి తొందర ఆడ వేసుకొని మంచిగా స్థిరంగా అక్కడనే ఉండి అక్కడనే అక్కడనే తింటే అయిపోతుంది కదా అని, కానీ ఇక గట్ల అయిపోయింది. ఎప్పుడే కానీ మంచిగా తిరంగా చేసుకోవాలి ఏది చేసుకున్నా కానీ. సర్లేండి, ఏదైతే అదైంది. కానీ మొత్తానికైతే గంగమ్మ బోనాలు కంప్లీట్ అయినాయి. అక్కడ మాకు ప్రాంగణంలో లైటింగ్స్ లేదు, ఏది లేదు. అక్కడక్కడ బజార్ పొంటి ఉన్నాయి కానీ లోపల గుడి చిన్నగా ఉండి వెలుతురు లేక పూజ అయితే కంప్లీట్ అయింది. బోనాలు సమర్పించినాం, ఇంటికైతే వచ్చేసినాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేయండి మాకు. అంతేనండి, బాయ్ అండి.